హలో అండి అందరికీ, welcome back to my channel Mamatha Paricherla vlogs. అందరూ ఎలా ఉన్నారు? I hope all are good. నేనైతే చాలా బాగా అయితే ఉన్నాను. అండ్ ఇది చూస్తేనే మీకు అర్థమైపోవచ్చు, అగైన్ నేనైతే సెవెంత్ మంత్ అంటే నా సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీలో మా మేనత్తలు అయితే శాస్త్రం అయితే చేస్తున్నారు. అంటే కొన్ని భాషల్లో దీన్ని ఏమంటారంటే జడకుట్టేది అంటారు, అంటే కొన్ని దగ్గరలా. సో మా మేనత్తలు అయితే శాస్త్రం అయితే చేసినాయి. ఇదేంటంటే ఒక చలిమిడి మాత్రం మా అమ్మకైతే అప్పగించారు. యాక్చువల్లీ మేము సెవెంత్ మంత్లో అయితే సారీ అయితే పెట్టేసుకుంటాం అనమాట. అంటే నైన్త్ మంత్లో పెట్టుకోవచ్చు, సెవెంత్ మంత్లో పెట్టుకోవచ్చు. సో నేనైతే సో మా మేనత్తలు అయితే మా అమ్మ తరపున అయితే ఇనిషియేట్ అయితే తీసుకుని అయితే సార్ అయితే పనిచేస్తున్నారు సెవెంత్ మంత్లో. అందుకోసం మమ్మీ కోసం అంటే మమ్మీ అయితే అదొకటి అయితే చేయమన్నారు. సో అది కూడా మమ్మీ అయితే అన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే నైట్ అయితే చేశారనమాట. ఇంకా అగైన్ మార్నింగ్ అక్క వాళ్ళు అంటే అందరూ అయితే వచ్చేసారు. ఇంకా మా మేనత్త తీసుకొచ్చిన శారీ అయితే ఇదన్నమాట. సో ఈ శారీని అయితే అక్క వాళ్ళిద్దరు అయితే కట్టేశారనమాట. ఇంకా అయితే రెడీ చేస్తూ ఉన్నాను నన్ను ఇక్కడ. నాకు ఎందుకు ఆ రోజు అనగానే నా మూడ్ స్వింగ్స్ అయితే మారిపోయాయి గాయస్, ఎందుకు కొంచెం డల్నెస్గా అనిపిస్తుంది. నేనైతే యాక్టివ్గానే ఉన్నాను, నా ఫేస్లో కాస్త అయితే డల్ మూమెంట్ అయితే తెలుస్తుంది అనమాట. సో ఇంక రెడీ చేస్తారు కదా, ఆ డల్నెస్ అయితే పోతుందిలే అని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా నాకు జడలేని దానికి బాబోయ్ మా వాళ్ళ అవస్థలు అయితే అంతా ఇంత కాదు. ఒక పక్క మా చిన్నక్క చేసిండే, ఇంకో పక్క మా పెద్దక్క చేసిండే. ఫైనల్గా ఇలా అయితే సెట్ చేశారు. ఇంకా మా అక్క అయితే ఇంకా మేకప్ ఇవన్నీ అయితే వేస్తున్నాను. మేకప్ అంటే ఏం లేదండి, జస్ట్ ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ ఇవి పూసుకుంటాను, మిగతా ఐలైనరు ఇంకా ఐబ్రోస్ లిప్స్టిక్ ఇవి మాత్రమే పూసుకుంటాను. ఇంకా అదేదో చెప్పినట్టు ఫౌండేషన్లు అంతంత క్రీమ్లు అవన్నీ అయితే నా వల్ల కాదు. ఇంకా ఈమె అక్కడ కాఫీ తాగుతున్నారు కదా, ఆమె నా పెద్ద మేనత్త. సో మా మేనత్త అయితే చూస్తుంది ముచ్చటగా ఎలా రెడీ చేస్తున్నారు ఏంది అని చెప్పనని. మీకైతే హాయ్ అయితే చెప్పిస్తూ ఉంది మా పాప ఇక్కడ, ఒక్కసారి అయితే చూడండి.
అమ్మ వాళ్ళైతే ఫిఫ్త్ మంత్లో చేసినప్పుడు అయితే బ్లౌజ్ అనేది నార్మల్గా అయితే కుట్టించేశారు, అది అంత టైం లేక. ఈసారి అయితే ప్లాన్ ప్రకారం అక్క అయితే బొటిక్లు అయితే కుట్టించారు. ఏదో బాహుబలి హ్యాండ్స్ అట్ట, చాలా బాగా ఉంది. అండ్ యాక్చువల్లీ నా నార్మల్ బ్లౌజెస్ అవి చూస్తే కొన్ని నార్మల్ ఉంటాయి, కొన్ని ఎవరైనా డిజైన్ చెప్తే నేనైతే కుట్టించుకున్నాను, అంతేకాని తప్ప నాకు ఈ శారీల గురించి తెలియదు. మోస్ట్లీ నేనైతే డ్రెస్సులనే ప్రిఫర్ చేస్తాను, పైగా నేనున్న పర్సనల్గా నాకు డ్రెస్లే కంఫర్టబుల్. అండ్ పైగా ఈ టైంలో అయితే ఓ my God ఈ శారీలు తేగడం చాలా కష్టంగా ఉంది. సో ఇలాగైతే నన్ను ఇద్దరు అక్కలైతే రెడీ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా యాక్చువల్లీ మా అక్క ఉంది కదా, పెద్ద అక్క, మా పెద్ద మేనత్త కోడలు. సో కోడల చేత ఈ తంతంతా జరిపిస్తూ ఉంది. ఇంకా మా అత్త వాళ్ళు చెప్పాను కదా సారీ అయితే తెచ్చిస్తూ అంటే తెచ్చారు అని చెప్పని, ఈసారి ఇంకా మా ఆయన వాళ్ళ ఇంటి దగ్గర కూడా అయితే పంచాలి. సో మెయిన్ నా ముందైతే ఏమేమి పెట్టాలో అవన్నీ అయితే సెట్ చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికైతే మీరైతే చూస్తూ రండి.
యాక్చువల్లీ నేనైతే బ్యాక్ డ్రాప్ అయితే ఆన్లైన్లో అయితే పెట్టాను, అదైతే టైంకి అయితే రాలేదు. మా ఆయన ఇక్కడైతే ప్రజెంట్ జస్ట్ ఒక బ్యాక్ డ్రాప్ కదా అడగబ్బా అని చెప్తే ముందు రెండు రోజులు లీవ్ పెట్టుకో, పక్క రోజు లీవ్ అయితే దొరకలేదు దానికి. నేను మొదలు వచ్చేదానికి ట్రై చేస్తానని చెప్పన్నారు. ఇంకా ఆయన వచ్చేటప్పటికి లేట్ అయిపోతే ఇంకా పైగా ముహూర్తం టైంకి కూర్చోవాలి కదా, ఇంకా ఏ దిక్కు లేనప్పుడు అదేదో సామెత ఉంటుంది కదా. ఇంకా ఫైనల్గా ఇదే అయితే చాలా ఇది కూడా బాగానే ఉందిలే, కానీ రొటీన్గా అంటే కష్టం కదా, కాస్త డిఫరెంట్గా ఉండాలి కదా. సో అందుకోసం అదొక్కటే అప్సెట్ అయ్యాను. ఇంకా ఫైనల్గా మళ్ళీ ఇదే అయితే బ్యాక్ డ్రాప్కి అయితే పెట్టేసుకున్నాము. నా మేనత్తలు ఏదైతే సాంగ్యం తెచ్చారు కదా, ముందు అయితే దేవుడి దగ్గర అయితే పెట్టి దేవుడికి అయితే ఒకసారి అయితే చూపిస్తారు. ఇలా అయితే మాకైతే అన్ని దేవుడి దగ్గర అయితే సెట్ చేసేస్తారు. ఇంకా హారతి అయితే ఇప్పించి ఇంకా దీన్ని కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. ఇంకా దేవుడి దగ్గర అయితే అక్కడ అవన్నీ అయితే చేసాం కదా, ఇంకా అందరూ తీసుకొచ్చి అయితే నన్ను అయితే ఈ కుర్చీలో అయితే కూర్చొని పెడతారు. ఇంకా చెప్పాను కదా లాస్ట్ ఫిఫ్త్ మంత్లో కూడా అమ్మవాళ్ళు చేసేటప్పుడు కూడా సేమ్ ప్రాసెస్. ఒకసారి కూర్చున్నాక ఇంకా కుర్చీలోంచి అయితే అస్సలు లేకూడదు. ఇంకా కుర్చీలో కూర్చున్న తర్వాత ఇంకా ఏదైతే ఈ శారీ ఉంటుంది కదా, మన కొంగులో పళ్ళు పూలు ఇంకా ఇవన్నీ పెడతారు. అది కూడా మీకు లాస్ట్ టైం చెప్పాను ఎందుకు ఏంటి రీజన్ అనేది. సో సో అలా అయితే కూర్చొని పెడతారు. అండ్ యాక్చువల్లీ నా మేనత్తలు ముగ్గురు అనమాట. ముగ్గురులో అయితే ఇద్దరు మాత్రమే వచ్చారు. ఇంకొక ఆమెకైతే అంటే నా రెండో మేనత్తకైతే హెల్త్ పాపం చాలా అంటే చాలా అప్సెట్ మూడ్ అనమాట. And full cold and fever లేని పరిస్థితి. అలాంటి టైంలో పాపం తను ఒక్కటే రాలేదని బాధ తప్ప ఇంకేం లేదు నాకు. సో ఇద్దరు మేనత్తలు అయితే మీకైతే చూ అంటే కనిపిస్తారు ఈ వీడియోలో, అది కూడా మీకైతే చూపిస్తాను. పెద్ద మేనత్తను చూసా కదా, ఇంకా లాస్ట్ మేనత్త అయితే ఇప్పుడు అంటే ఈ ఫంక్షన్ ఇంకా స్టార్ట్ చేసేయండి నేను వస్తాను అందవేళ అన్నది. ఇంకా నియర్ దగ్గర ఉండగా అప్పుడైతే ఇంకా ముహూర్తం కూడా టైం అయిపోతున్నాయి అయితే స్టార్ట్ అయిపోయా స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు.
ఫస్ట్ అయితే ఇంకా నా పెద్ద మేనత్త, సో తను మొదటగా అయితే వేస్తూ ఉన్నారు నాకు ఇక్కడ శాస్త్రం. గాజులు అలా తాకిస్తే చాలు నువ్వు వేసేసుకొని చెప్పినట్టు అన్నారు. అలాగని చెప్పని వాళ్ళు జస్ట్ అలా తాకేగానే నేనైతే వేసేసుకుంటూ ఉన్నాను. ఫ్రీగానే ఉన్నాయి, కాస్త లూజ్ సైజ్ అయితే తెచ్చారనమాట. సో ఇలా అయితే మొదటైతే అత్తయ్య అయితే శాస్త్రం వేసింది. ఇంకా చిన్న అత్త అయితే ఇంకా దగ్గరలో ఉంది, అంటే వచ్చింది. ఇంకా నెక్స్ట్ పార్ట్లు అయితే చూపిస్తాను. ఇది ఒక పార్ట్గా అయితే పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే చాలా లెంత్ వీడియో. సో టూ పార్ట్స్గా అయితే డివైడ్ అయితే చేశాను అనమాట. నెక్స్ట్ వీడియో అయితే తొందరలో అయితే అప్లోడ్ చేస్తాను, ఇది పార్ట్ టూ. సో ప్రస్తుతానికైతే పార్ట్ వన్ అయితే I hope enjoy చేశారు అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా నాకు నా బేబీకి అయితే మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో ఇదన్నమాట. నెక్స్ట్ పార్ట్ కోసం అయితే వెయిట్ చేయండి. Thank you for watching guys.